రైతు సోదరులకు నమస్కారం అండి. మీరు చూస్తున్నారు Arjun vlogs అనే యూట్యూబ్ ఛానల్. మన ఛానల్లోకి ఎవరైనా కొత్తగా వచ్చింటే subscribe చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు ఈ వీడియోలోన ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఈ మిరప ధరలు ఎందుకు తగ్గుతున్నాయి, వీటి గురించి ఎక్స్ప్లెనేషన్ అయితే ఇవ్వడానికైతే ఈ వీడియో తీయడం జరుగుతుందన్నమాట. అలాగే మీరు ఎక్కడి నుంచి చూస్తున్నారో కూడా కింద కామెంట్ సెక్షన్లో తెలుపగలరు. చాలామంది చూస్తున్నారు కానీ subscribe చేయడం లేదు, subscribe చేయండి. చాలామంది అడుగుతున్నారు, అన్న మీ చేను కూడా చూపించండి అని. అగో నా చేను అయితే ఈ విధంగా ఉందన్నమాట. ఎందుకంటే ఇది చాలా మటుకు వాటర్ ఎక్కువ పట్టుకొని ఈ వెనక సార్ నుంచి లేస్తుంది అనమాట. ఇది వచ్చేసి డబ్బి సెగ్మెంటు. ఇది వచ్చేసి 3 ఎకరాలు అయితే నేను సాగు చేయడం జరిగింది. ఇప్పుడు పర్లేదు, బాగుందన్నమాట. అంతా ఒక లెవెల్లో అయితే పెట్టుకున్నాను అనమాట. ఎందుకంటే చాలామంది అడుగుతున్నారు, నేను అక్కడ ఇక్కడ తీస్తున్నాను వీడియోలు, చేనులో తీయడం లేదనుకున్నారు. నేను డైలీ తీసేదే మన చేనులో నుంచి, నేను ఎక్కడ తీయటం లేదు. ఎందుకంటే ఉంటే ఫీల్డ్ పోయింటే ఫీల్డ్ పోయినానని చెప్తాను, లేదంటే మన చేనులోని వీడియోస్ అయితే కంటిన్యూస్గా రావడం జరుగుతుందన్నమాట. అలాగే చాలామంది ఈ మార్కెట్ రేట్ల గురించి ఎక్స్ప్లెనేషన్ అయితే ఇవ్వండి అని చెప్తున్నారు. ప్రతి ఒక్క రకానికి అంటే మనం చూసుకున్నట్లయితే వండర్ హాట్ కానీ, ఈ డబ్బీ కానీ, కడ్డీ కానీ, 5531 కానీ, 273 కానీ, ఇలా లాలీ కానీ, త్రిమూర్తి 411 కానీ, అలాగే <clears throat> తేజాలు కానీ, ఆర్మూర్ కానీ, మనకు నంబర్ 5 కానీ, మనకు షార్క్లు కానీ, ఇలా సూపర్ 10లు కానీ, ఇట్లా ప్రతి ఒక్క రకానికి మనకి ఎందుకు రేట్స్ డౌన్ అవుతున్నాయి, ప్రజెంట్ సిచ్యువేషన్లో మనకు ఎక్స్పోర్ట్ ఎందుకు లేదు, దాని గురించి అయితే మాట్లాడుకుందాం. ఇప్పుడైతే చాలా మటుకు నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ప్రకారం గత 10 రోజుల నుంచి వ్యాపారస్తులతో వాళ్ళతో వీళ్ళతో మాట్లాడడం జరుగుతుంది. ఎందుకంటే ప్రజెంట్ సిచ్యువేషన్లో మనకు రైతులకు అనేది ఒక ఇన్ఫర్మేషన్ అనేది కావాలన్నమాట. ఇప్పుడు చాలామంది ఏం చేస్తున్నారంటే తక్కువ ధరకు వచ్చినప్పుడు అమ్మడానికి మార్కెట్కి అయితే తీసుకొని వస్తున్నారు సరుకు, ముఖ్యంగా చూసుకున్నట్లయితే. ఎందుకంటే చాలా మటుకు అనుకున్న కాటికి అంటే మీడియం రేట్స్ ఉన్నా కూడా అమ్ముకుందామన్న రైతుకి చాలా మటుకు లో కాస్ట్ అయిపోయింది ఇప్పుడు ప్రజెంట్. ఎందుకంటే చాలామంది 20,000 వస్తే అమ్మేసుకుందామన్న సిచ్యువేషన్లో ఉన్నారు. అయినా కూడా ఇప్పుడు ప్రజెంట్ సిచ్యువేషన్లో ఆ విధంగా లేదు. 2043 కూడా 10 నుంచి 12,000 పడిపోయింది. ఇది మళ్ళీ కొత్త సరుకులు స్టార్ట్ అయితే ఎంతకు వస్తుంది అనేది కూడా చాలా మందికి అయితే గైడెన్సే లేదనమాట. ఎందుకంటే మార్కెట్కి అనేది మనం చూసుకున్నట్లయితే ఇప్పుడు నవంబర్ ఎండింగ్, ఈ నవంబర్ ఎండింగ్ వచ్చేపాటికి ప్రస్తుత పరిస్థితుల్లో చాలా మటుకు ఒక్కొక్కరు ఒక్కో విధంగా మనకు వ్యాపారాలు అయితే చేస్తున్నారు. ఎందుకంటే ఒక్కో మార్కెట్లో ఒక 1000 2000 తక్కువ వేయడం, ఓ మార్కెట్లో 1000 2000 ఎక్కువ వేయడం. మనకు చూసుకున్నట్లయితే గుంటూరు మార్కెట్లోన ప్రజెంట్ సిచ్యువేషన్లో భారీగా వస్తుంది సరుకు ఇక్కడ కూడా. ఎందుకంటే రేపు నెల అంటే డిసెంబర్లో మంచి స్టాక్లు అయితే రాబోతున్నాయి. ఎందుకంటే ఉన్నిన కాటికి కానీ ఈ ఏడు పంట లేకున్నా కూడా కాయమచ్చలు ఎక్కువగా ఉంటాయి. వచ్చిన సరుకులు అయితే సీళ్ళు అయితే ముందునే తెంపేసి ఆరేసుకున్నారు. ఇవైతే ఇప్పుడు క్వాలిటీగా లేకపోవచ్చు. మనకు జనవరి నుంచి క్వాలిటీ సరుకు అనేది రావడం జరుగుతుంది. జనవరి నుంచి చూడాలి రేట్స్. ఇప్పుడైతే చాలా మంది కంపేర్ చేసుకోవద్దండి కొత్త కాయలకైతే. నేను ఎందుకు చెప్తున్నానంటే ఇప్పుడు చలి మంచు ప్రభావం ఉంది. చలి మంచు ప్రభావం ఉన్నప్పుడు రేట్స్ కొత్త దాంట్లో కూడా రేట్లు తక్కువగానే పడతాయి. ఇప్పుడు డబ్బికి కానీ మనకు 20, 21 కొత్త కాయలు పోతున్నాయంటే గిన బాగా ఆలోచన చేయండి. ఇప్పుడు డబ్బీ కడ్డీ పీకే సమయమా? కాదు. మనకు సూపర్ 10, ఈ 273లు తేజాలు కానీ అన్నీ మనకు డిసెంబర్ ఎండింగ్ కల్లా పీక్కోవాల. అయినా ఒక నెల ముందు ఎందుకు కటింగ్ పడుతున్నాయి? మచ్చలు ఉన్న కాయలు మార్కెట్కి వస్తున్నాయి. మన కొత్త సరుకు కూడా ఒక 1000-2000 అయితే జంప్ అవుతుంది. ఎప్పుడు జనవరి దాటాల. జనవరి దాటినాక మనకు డ్రై అనేది కాయ వస్తుందన్నమాట. ఎందుకంటే ఈసారి వర్షాలు ఎక్కువగా రావడం, ఈ కాయ మచ్చలు ఎక్కువగా రావడం వల్ల ఈ రేట్స్ అయితే కంటిన్యూగా అవుతున్నాయి అనమాట. ఇప్పుడు వ్యాపారస్తులు కూడా కొనుగోలు చేయాలంటే మచ్చ చూసే మనకు క్వాలిటీని బట్టి డిసైడ్ అయితే ధరను నిర్ణయిస్తారనమాట. ఇప్పుడు ఎక్స్పోర్ట్ గురించి మాట్లాడుకున్నట్లయితే ప్రజెంట్ సిచ్యువేషన్లోన ఈ ప్రభుత్వాలు ఇప్పుడు కొత్తగా ఫామ్ అయినాయి. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ప్రతి ఒక్క రాష్ట్రము ప్రతి ఒక్క చోట మనకు ఎలక్షన్లు అనేటివి జరిగినాయి. దాని తర్వాత మనకు ఈ ఎక్స్పోర్ట్ అనేది ఎందుకు లేదంటే సరుకు ఎక్కువగా ఉంది, డిమాండ్ తక్కువగా ఉందన్నమాట. ఎందుకంటే వ్యాపారస్తులకి మనకు రైతుల దగ్గరకు వచ్చే కొన్ని స్థాయి కూడా లేదు, ఎందుకంటే అక్కడ మార్కెట్లోనే దొరుకుతుంది. ఇప్పుడు జనవరి ఫిబ్రవరి వరకు ఏమీ చెప్పలేని పరిస్థితి. మనకు మార్చి పైన అయితే ఏమైనా రేట్స్ ఇంక్రీజ్ అవుతాయా లేదా దాని గురించి కూడా మాట్లాడుకోవాల్సి వస్తుంది అనమాట. ఇప్పుడు మార్చి వరకు ఇవే రేట్స్ అయితే కంటిన్యూ అవుతాయి ముఖ్యంగా చూసుకున్నట్లయితే. ఎందుకంటే ఓల్డ్ స్టాక్ అంటే పాత స్టాక్, కొత్త స్టాక్ వస్తే చెప్పలేము, కానీ ఈ పాత స్టాక్లకైతే రేట్లు మేబీ మార్చి వరకు ఇలా ఉండాల్సిందే. ఎందుకంటే మనం అమ్ముకోవాల్సింది నవంబర్కి అయిపోయింది. నవంబర్ ఈరోజు వచ్చేపాటికి 28వ తారీఖు 11వ నెల అంటే నవంబరు 2024 సంవత్సరం. ఈ రేట్స్ ఎందుకు లేవంటే గిన ముఖ్యంగా చూసుకున్నట్లయితే పోయినసారి గత ఏడాది రేట్స్ అన్నీ తలకు పెట్టుకొని చాలామంది సాగు చేసినాం మనమందరూ. అంటే ప్రతి ఒక్క రైతు ఎవరన్నా బాగుపడాలనే చేస్తాం. అయినా అధిక ధరలు లేకపోయా మామూలుగా మీడియం ధరలు కూడా లేకపోయినాయి అనమాట. ముఖ్యంగా చూసుకున్నట్లయితే రైతులకు ఎందుకు ఈ విధమైన ఇబ్బందులకు గురవుతున్నారంటే ఇప్పుడు తడిసి మోపుడవుతుంది పెట్టుబడి. ఇప్పుడు చాలామంది ఈ సంవత్సరం నేను చేసిన వీడియోల్లో చాలామంది నాకు ఉన్న సబ్స్క్రైబర్స్ ఒక 20,000 మంది లోపల ఉంటారు. చాలామంది పెట్టే రైతులు కూడా ఒక 2-3 ఎకరాల మించి అయితే పెట్టలేరు, సాగు తక్కువగానే ఉంది. ఎందుకంటే పోయినసారి స్టాకులు ఎక్కువగానే ఉన్నాయి. మనం ఇంతకుముందు వీడియోలో కూడా చెప్పాం, ప్రతి ఒక్క వీడియోలోనూ అమ్ముకోండి అమ్ముకోండి అని చెప్పాం. ఈ గత నెల నుంచి అయితే చెప్పలేదు, ఎందుకంటే చాలా రేట్స్ తక్కువ ఉన్నాయన్నమాట. వాళ్ళు అమ్మడానికి కూడా సహకరించడం లేదు, ఎందుకంటే ఆ పెట్టుబడులు చాలా మోపైనాయి అనమాట. ఇప్పుడు ఎకరానికి మిర్చి సాగు చేసిన రైతు సొంతం చేను గిన్నె ఉంటే గిన, అంటే తన చేను గిన్నె ఉంటే 1,00,000 నుంచి 1.5 లక్షల వరకు అయింది. అదే గుత్తకు చేసిన అయితే 2 నుంచి 2.5 లక్షల వ్యయం అయితే అయిందనమాట. ఇప్పుడు ఎకరానికి 15 క్వింటాలు తీసుకున్న రైతు కూడా అక్కడ 10,000 అమ్మిన 1.5 లక్ష అంటే ఇంకా 1,00,000 రూపాయలు బొక్కలేకి వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడున్న స్థితిలోన ఎక్స్పోర్ట్ ఇచ్చే అవకాశం అయితే లేదు. ముఖ్యంగా చూసుకున్నట్లయితే మనకు కూడా మార్చి పైన మనకు బడ్జెట్ అనేది రావడం జరుగుతుంది. ఆ తర్వాత మనకు ఈ రైతులకు ఏమైనా కేటాయించింది కానీ లేదంటే ఎక్స్పోర్ట్ వదలాలా అనే దాని గురించి కూడా ఆలోచన చేస్తారనమాట. ఇప్పుడు సాగు చేస్తున్న రైతులు కూడా ఖచ్చితంగా అయితే ఒక 1000-2000 డిఫరెన్స్ అయితే అవుతుంది ఈ జనవరి దాటిన తర్వాత. ఎందుకంటే డ్రై కాయ అప్పుడే వచ్చేది మనకి. ఇప్పుడంతా పండుగాయలు తాలకాయలు, మచ్చకాయలు ఇవే వస్తాయన్నమాట. ముఖ్యంగా చూసుకున్నట్లయితే మీకు బాగా తెలుసు, ఈ పోయినసారి కూడా గుజరాత్ ఇవి ఎందుకు ముందునే స్టాక్లు వచ్చినాయంటే గిన పోయినసారి ఎండ అంటే మనకు అధిక తీవ్రత ఎండగా ఉంది అనమాట. పోయినసారి సిచ్యువేషను ఈ క్లైమేట్ సహకరించిందనమాట పోయినసారి రైతులకి. ఎందుకంటే ఒక్క కాయమచ్చ కూడా లేదనమాట. ఈసారి కాయమచ్చ డ్యామేజ్ ఫుల్గా ఉందన్నమాట. ఎక్కడ చూసినా బూడిద తెగులు, ఈ ముడత, ఈ పేను ఇవే సమస్యలు ఉన్నాయి. ఉన్న కొద్ది గొప్ప మిర్చిలో కూడా ఇవే సమస్యలు ఎదురవుతున్నాయి అనమాట. గత ఏడాది కంటే ఈ ఏడాది పెట్టుబడి ఎక్కువైంది, తక్కువ ఉన్నా కూడా. ఎందుకంటే ఈ వర్షాలు ఎక్కువగా పడడం, ఈ కూలీల కొరత చాలా మటుకు చాలా రైతుని ఇబ్బందికి గురి చేసిందనమాట. ఎందుకంటే చాలా మంది గడ్డి పడిపోయి కూడా చాలా మంది ఈ త్రిప్స్ మైట్స్ పడి సరిగ్గా మలక లేకుంటే ఇత్తనాలు సరిగ్గా నారు లేక చాలా మంది అయితే రైతులు ఇబ్బంది పడినారనమాట. చాలా మంది ఇప్పుడున్న సిచ్యువేషన్లో రైతులు అమ్ముకోవాలని ట్రై చేసినా కూడా చాలా మంది లాస్ అవుతారు. ఎందుకంటే ఇన్నాళ్ళు పెట్టుకున్నాం కదా మనం అమ్ముకుందాం లేని రైతులకి ఇంతకుముందే వీడియో చేశాను, 50-100 బస్తాలు ఉంటే అమ్మేసుకోండి, ఎవరన్నా ఉన్నోళ్ళు ఉంటే పెట్టుకోండి, లేని వాళ్ళు ఉంటే మన అట్లా వాళ్ళు తట్టుకోలేమని చాలా మందికి అయితే ఫోన్ చేసి కూడా అడిగినారు. 50-100 బస్తాలు ఉంటే అమ్మేసుకోండి అని కూడా చెప్పాము. అంతకుముందు మంచి రేట్లు వచ్చినప్పుడు ఎన్ని బస్తాలు ఉన్నా అమ్ముకోండి అన్న, పెట్టుకోవద్దని కూడా చెప్పాము. ఎందుకంటే అప్పుడు 18, 19 నడుస్తున్నాయి 2043 డబ్బీ 25 నుంచి 28, 30 లోపలైతే నడవడం జరిగిందనమాట. ఎక్కడ చూసినా ఇదే ఉందన్నమాట. నిన్న కూడా హుబ్లీ మార్కెట్లో 30,000 పోయిందని చెప్పినారు, ఎక్కడా పోలేదు ఆ రేట్స్, నమ్మబద్దండి. ఎందుకంటే 30,000 ఎక్కడా నడలేదు. ఎందుకంటే హుబ్లీ మార్కెట్లోనే నిన్న మార్కెట్ కూడా వీడియో పెట్టాను, 21,000 టాప్గా వెళ్ళడం జరిగింది. ప్రతి ఒక్క అంగడి వారిని తెలుసుకున్నాము. ప్రతి ఒక్కటి ఇన్ఫర్మేషన్ లేదైతే నేను వీడియో చేయటం లేదనమాట. మనకు హుబ్లీ మార్కెట్ కూడా ఒక 1:10కి అయితే రావడం జరుగుతుంది. మార్కెట్ 1:30 లోపల మనకు టెండర్ రావడం జరుగుతుంది. 2:30కి 3కి అయితే నేను వీడియో అప్లోడ్ చేస్తున్నాను. అంటే తెలుసుకొని వీడియోలు అప్లోడ్ చేసేది మీరు ఫాలోఅప్ చేసినట్లయితే మంచి వీడియోలు అయితే మీకు అందిస్తాను అనమాట. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఇప్పుడు ఎక్స్పోర్ట్ లేని సమయంలో మనం ఆ పాత స్టాక్లు ఇలాగే కొనసాగించాలనుకుంటే గిన మనం మార్చి వరకు వేచి చూడాల్సిన పరిస్థితి. అంత లేదు నాకు ఇబ్బంది ఉందంటే గిన అమ్మేసుకోండి, మనం ఏం చెప్పలేని పరిస్థితి. ఎందుకంటే చాలామంది అడుగుతారు పైన మార్కెట్స్ ఏ ఉన్నాయని. పైన మార్కెట్స్ అయితే ఢిల్లీ, ముంబై, ఇవన్నీ నాగపూరు, చెన్నై ఇవన్నీ కూడా మనకు తక్కువగానే ఉన్నాయి. ఎందుకంటే చాలా మటుకు చైనాది, ఈ బంగ్లాదేశ్ తీసుకొచ్చి నెత్తిని రుద్దుతున్నారు. అయినా కూడా అక్కడ మనకు ఎక్స్పోర్ట్ అయితే ఇచ్చే అవకాశం లేదు. ముఖ్యంగా చూసుకున్నట్లయితే చైనానే ఎక్స్పోర్ట్ చేసుకుంటుందన్నమాట. ఇవన్నీ మన ఇతర దేశాల నుంచి వాళ్ళు ఎక్కువ మిర్చి తేజాలు ఈ 273లు ఇవే తింటున్నారన్నమాట. ముఖ్యంగా చూసుకున్నట్లయితే అంటే ఒకటే కాదు, కెమికల్ కానీ వాడుకుంటున్నారు. మన దాంట్లో కూడా ఇప్పుడున్న సిచ్యువేషన్లో 2 రోజులకి 3 రోజులకే మందులు స్ప్రేయింగ్లు ఇస్తున్నాం. అంటే విషపూరితమైన ఆహారం అయితే మనం కూడా తింటున్నాం రైతులు కూడా. ఎందుకంటే మనం పండించేదే మనమే తింటున్నాం. బాగా ఆలోచన చేసుకోండి. ఈ కెమికల్స్ కూడా ఎక్కువ వాడటం వల్ల ఇవే స్థితికి వచ్చేసినాయి అనమాట. పురుగులు కూడా ఎక్కడ కంట్రోల్ కావడం లేదనమాట. మనం చూసుకున్నట్లయితే పచ్చ పురుగును, లద్దె పురుగును చంపే మందులు కూడా ఇంతవరకు అయింది, పూర్తిగా నాశనం చేసే మందులు అయితే ఎక్కడా లేవు. ఎందుకంటే ఆ రోజు చనిపోయినా కూడా మళ్ళీ నాలుగో రోజు ఐదో రోజు మేఘారూపం అయితే మళ్ళీ వస్తున్నాయి అనమాట. అది కెమికల్ నుంచే చాలామంది వ్యాపారస్తులు కానీ అక్కడున్న పైన ఉన్న ఢిల్లీ, ముంబై వ్యాపారస్తులు కానీ ఏం చెప్తున్నారంటే వాళ్ళు ల్యాబ్ పంపించి ఇవి మనం ఫుడ్ ఇన్స్ట్రక్షన్కి మనము ఎలా చేసుకోవాలి, ఇవి ఆర్గానిక్గా పండించినట్టు ఏమైనా ఉంటే దానిపైన ఒక సంవత్సరం 2 ఏళ్ళు పోతే అంత ఆర్గానిక్ సైడే వెళ్ళిపోయేటట్లున్నారనమాట. ఎందుకంటే ఇది ప్రకృతి పరంగా చాలా విరుద్ధమని చెప్తున్నారు ముఖ్యంగా చూసుకున్నట్లయితే. ఎందుకంటే గత ఏడాది రేట్లు పోల్చుకొని చాలామంది 2 రోజులకి 3 రోజులకి, 2 రోజులు 3 రోజులకి, అంటే మనం మిరప రేట్లు రాబట్టి 5-6 సంవత్సరాలు అవుతుంది. అంత నుంచి మిరప రైతులు ఎక్కడ తగ్గలేదు. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ప్రతి ఒక్క రైతు 10 నుంచి 15, 20, 30 ఎకరాలు సాగు చేయడం జరిగింది. సాగు చేసిన తర్వాత అధిక పిచికారీలు అంటే వారానికి 3 రౌండ్లు 4 రౌండ్లు అంటే 2 రోజులకోసారి మార్చి మార్చి స్ప్రే చేయడం జరుగుతుంది. అవి కాస్ట్లీ మందులు, అంటే టెక్నికల్ ఏదన్నా సంబంధం లేదు. మిరప ఒక 10,000 పోనే రౌండ్కి మనము నల్లిని చంపాలన్న ఉద్దేశంతో చాలా మటుకు దీనిపైన ఈ అధిక ప్రభావంతో మనం మందులైతే స్ప్రే చేస్తున్నాం అనమాట. ఇప్పుడు చాలా మటుకు ప్రతి ఒక్క టెక్నికల్ వచ్చేసినాయి మనం మార్కెట్లో చూసుకున్నట్లయితే. ఇంతకుముందు అయితే ఒకటే టెక్నికల్ ఉన్నాయి ఏదన్నా కానీ, ఇప్పుడు వచ్చేపాటికి మనకు చాలా మటుకు టెక్నికల్ అంటే ఒక్కో మందు బాటిల్లోన 3 రకాలు కెమికల్స్ అయితే మిక్స్డ్ అయ్యి వస్తున్నాయి అనమాట. ఇది బాగా గమనించండి, మనకు కూడా రైతులకు అర్థమవుతుందన్నమాట. ఇప్పుడు ఇంతకుముందు ఎందుకు కాస్ట్ తక్కువ ఉంది, ఇప్పుడు కాస్ట్ ఎందుకు ఉందంటే అధిక స్ప్రేయింగ్లు ఇచ్చుకోవడం వల్ల పురుగు తన స్థానాన్ని భర్తీ చేసుకుంటుందన్నమాట. ఎందుకంటే అది ఇమ్యూనిటీ పవర్ని పెంచుకొని చాలా బలంగా మన చెట్ల మీద దాడి చేస్తుందన్నమాట. అది కూడా బాగా చూసుకొని మనం స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది. మనము విత్తే ముందు కూడా చేనును మట్టి సాయిల్ టెస్ట్ కూడా చేసుకొని మనం సాగు చేయాల్సి అయితే ఉంటుందన్నమాట. దాని గురించి కూడా ఒక వీడియో అయితే జనవరి ఎండింగ్లోన తీద్దాము. ఉంటాను మరి మరొక వీడియోతో మీ అర్జున్. మన ఛానల్ను subscribe చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీరు కామెంట్ రూపంలో మీరు ఎక్కడి నుంచి చూస్తున్నారు కూడా కామెంట్ చేయండి. ఉంటాను మరి.